హాయ్ అండి, welcome back to our channel Sujith Uppala. ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. ఎలా చేయాలో చూసేద్దాం రండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందు చేపల ముక్కలండి, నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను అనమాట. మరియు ఉల్లిపాయ ఒక 3 ఉల్లిపాయలు తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. అట్లాగే పచ్చిమిర్చి 3, అల్లం వెల్లుల్లి పేస్టు, చింతపండు పులుసు నానబెట్టుకోవాలండి చింతపండు ముందుగానే, సాల్టు, కారం, అలాగే పసుపు అండి. ఫస్ట్ ముందు ఈ ముక్కలు కడుక్కునే ఉన్నాయి కండి, ఇందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. మరియు కారం ఒక 2 స్పూన్లు వేసుకోవాలండి. మరియు సాల్ట్ వేసుకోవాలండి రుచికి తగినట్టు. ఇవన్నీ కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అనేది ముక్కలకు పడితేనే ఉడికాక కూడా ముక్కలు అనేవి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందామండి. ప్యాన్ వేడెక్కనిద్దాం. వేడెక్కిందండి. ఆయిల్ అయితే పోసేసుకుందాం ఒక 4 స్పూన్లు. ముందుగా మనం ఉల్లిపాయ పేస్ట్ పెట్టాం కదండి, అది వేసేసుకుందాం. ఎర్రగా వేగనివ్వాలండి. ఒకసారి తిప్పేసుకుందామండి. ఇట్లా పేస్ట్ బట్టి ఉల్లిపాయ పేస్ట్ పెడితేనే కొంచెం గుజ్జుగా ఉంటుందండి, గ్రేవీ ఎక్కువ ఉంటుంది పులుసులోకి.
ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలండి మంచిగా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఒక 3 స్పూన్లు వేసుకుందాం. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. ఉప్పు కారం అన్నీ పట్టించి ముక్కలకి పెట్టాం కదండి, అవి ఇందులో వేసేసుకుందాం. ఒక్కోటి తీసేసి. ఇది గోదావరి చేప అండి, చాలా రుచిగా ఉంటుంది తినడానికి ఫ్రై ఫిష్ల కన్నా. ముక్కలు అనేవి చితికిపోకుండా చిన్నగా తీసుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి అడుగంటుతూ ఉంటుంది. ఒక్కొక్కటి తీసి తిప్పుకోవాలి, లేకపోతే ముక్కలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. ఎక్కువ కూడా ఎగక్కర్లేదు, పులుసులో ఉడికితే సరిపోతుంది. మూతేసుకుందామండి, అలా మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసేద్దామండి, ఒకసారి చూద్దాం. మరి ఎక్కువగా తిప్పకూడదు కాబట్టి చితికిపోతాయి కనుక ఇప్పుడు పులుసు పోసేసుకుందామండి, చింతపండు పులుసు. ఆల్రెడీ ఆయిల్లో డ్రై అయిపోయింది కండి. ఇప్పుడు పులుసు పోసేసుకుందాం, చింతపండు పులుసు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. మీరు ఎంత తింటారో అంత పోసుకోనండి. మేము మీడియంగా తింటాం.
మూత పెట్టేసుకుందామండి. మూత తీసేద్దామండి ఒకసారి. ఇందులో ఫిష్ మసాలా వేసుకుందాం కొంచెం. చూడండి, పులుసు మొత్తం ఇంకేంతవరకు మనకి పులుసు ఎంత కావాలో అంత ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇలా ఉడకనిచ్చుకుందామండి. 15 నిమిషాలు చాలు ఉడకడానికి. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మూత తీద్దామండి. కొత్తిమీర వేసేసుకుందాం. ఒకసారి ఇట్లా తిప్పుకుందాం. చూసారా, చక్కగా ముక్క అనేది విడిపోకుండా ఉంది. చక్కగా ఉడుకుతుంది. ఇట్లా దగ్గరికి రానిచ్చేద్దామండి కొంచెం. అన్నంలో కలుపుకునే అలాగ ఉండాలి. మళ్ళీ మూత పెట్టేసేద్దామండి. ఓకే అండి, ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది పులుసు మొత్తం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, చక్కగా అయింది. పులుసు కూడా కలుపుకోవడానికి అన్నంలో సరిపడా ఉంది. ఓకే అండి, వేడి వేడి చేపల పులుసు రెడీ అండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.